మనం చాలామందిని ఫ్రెండ్స్ అని పిలుస్తాం. కానీ ప్రతి ఫ్రెండ్ నిజంగా మన ఫ్రెండేనా? చాలా లాయల్గా, సపోర్టివ్గా కనిపిస్తారు. కానీ ఆ ఒక్క గొడవైన వెంటనే సడన్గా మన వెనకాల మాట్లాడతారు. ఆ లాయల్టీ అంతా గాన్. వీళ్ళు వస్తారు, మనతో హ్యాంగ్ అవుట్ చేస్తారు, మనకి చాలా క్లోజ్ అన్నట్టు ప్రిటెండ్ చేస్తారు. కానీ మన గురించి ఎవరైనా గాసిప్ చేస్తే మాత్రం సైలెంట్గా వింటారు. కుదిరితే వీళ్ళు కూడా రెండు మూడు యాడ్ చేసి నవ్వుతారు. మళ్ళీ మన దగ్గరికే వచ్చి, నీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి కదా, అందుకే సైలెంట్గా ఉన్నారా అంటారు. వీళ్ళకి మన ప్రతి సీక్రెట్ తెలుసు. కానీ వాళ్ళకి కోపం వచ్చిన రోజు విషం కక్కినట్టు ఆ సీక్రెట్స్ అన్నీ కక్కేస్తారు. దీన్ని ఫ్రెండ్షిప్ కాదు, బిట్రేయల్ అంటారు. వీళ్ళు rarest of the rare, the real one. ప్రపంచం మొత్తానికి తెలుసు వీళ్ళు మన బెస్ట్ ఫ్రెండ్ అని. మనల్ని ప్రొటెక్ట్ చేయడమే కాకుండా మనకి అగెయిన్స్ట్గా ఎవరైనా మాట్లాడితే తోలు తీసేస్తారు. వీళ్ళు మన ఫ్రెండ్ కాదు, మన ఫ్యామిలీ, మన సోల్ సిబ్లింగ్. ఫేక్ ఫ్రెండ్స్తో don't drain yourself. ఈ లాస్ట్ Category ఫ్రెండ్ దొరికేంత వరకు సెటిల్ అవ్వకండి. ఆల్రెడీ ఉన్నారా? అయితే ట్యాగ్ చేయండి.